హలో అండి, నమస్తే. నేను లలిత. ఈరోజు అయితే నేను చిక్కుడుకాయ పచ్చడి పెడుతున్నానండి. పచ్చడి కోసం అయితే నేను మార్కెట్ నుండి ఒక పావు కేజీ లేత చిక్కుళ్ళని తెచ్చుకున్నానండి. మార్కెట్ నిండా చిక్కుళ్ళే కనబడుతున్నాయి, చలికాలం కదండి. దానికోసం అయితే నేను ముందుగానే చిక్కులను శుభ్రంగా కడిగి ఒలిచి పెట్టుకున్నానండి, కాస్త తడి ఆరిపోతాయని. ఇవి పావు కేజీ చిక్కుళ్ళండి, ఒలిచి కడిగి పెట్టుకున్నా కడిగి కడిగి ఒలిచి పెట్టుకున్నానండి. ఒక ఎల్లిగడ్డను పొట్టు తీసి కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న, చిన్న నిమ్మకాయ అంత చింతపండును పక్కన పెట్టుకున్నా. ముందుగానే మెంతులను ఆవాలను వేయించి పొడి చేసి పెట్టుకున్నానండి. ఇది పోపు కోసం అయితే ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర తీసుకొని పక్కన ఉంచుకున్నానండి. ఇప్పుడు స్టవ్ పై కడాయి ఉంచుకొని ఒక గరిటెడంతా ఆయిల్ వేసుకొని, ఇందాక మనం ఒలిచి పెట్టుకున్నాం కదండి చిక్కుళ్ళు, కాస్త ఆరిపోయినాయి చక్కగా, వాటిని ఇప్పుడు వేయించుకుందామండి. చిక్కులలో తడంత పోయే వరకు వేయించుకోవాలండి. ఇలా వేయించడం వల్ల పచ్చడి ఎక్కువ రోజులు బాగుంటుందండి, టేస్ట్ కూడా రుచి కూడా చాలా బాగుంటుంది. ఇలా వేగిన వాటిని ఒక ప్లేట్లోకి తీసి, ఈ మాత్రం వేగితే సరిపోతాయండి. ఇట్లా వేగిన వాటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన ఉంచుకుంటే చల్లారిపోతాయండి. అవి చల్లారేలోగా మనము ఇందాక చింతపండు పక్కన ఉంచుకున్నాం కదండి, దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని శుభ్రంగా కడిగి నీళ్ళు పోసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి ఉంచుకొని ఆ కడాయిలో సగం స్పూన్ వరకు మెంతులను వేసి వేయించుకోవాలండి. అది మామూలుగా చక్కెర వేసుకునే స్పూన్తోనే వేసానండి, పాలలో చక్కెర వేసుకుంటాం కదా అదే స్పూన్తో సగం స్పూన్ వరకు మెంతులను వేసి మెంతులను వేయించుకోవాలండి. బాగా వేయించాలి మెంతులు అనేటివి. మెంతులు వేగితే ఇల్లంతా మంచి స్మెల్ వస్తుందండి. అందులోనే స్పూన్ వరకు ఆవాలను కూడా వేసి, ఆవాలను ఎక్కువసేపు వేయించుకోవద్దండి, వేగి వేగనట్టు కాగానే తీసి ఒక ప్లేట్లోకి తీసి పక్కన ఉంచుకోవాలి. అదే కడాయిలో ఇందాక చింతపండు నానబెట్టుకున్నాం కదండి, ఆ చింతపండు గుజ్జును చిక్కగా తీసుకొని ఆ కడాయిలో వేసి అందులో కాస్త పసుపును కూడా వేసుకొని ఆ చింతపండు రసం అంతా కాస్త చిక్కబడే వరకు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించడం వల్ల పచ్చడి ఎక్కువ రోజులు ఆగుతుందండి. ఇప్పుడు అదే కడాయిలో పోపు కోసం మనం కాస్త ఆయిల్ వేసుకొని, మన ఇష్టం ఆయిల్ ఎంత ఎంతైనా వేసుకోవచ్చండి, నేను మామూలుగా వేసుకుంటున్నా. ఆయిల్ వేగి ఆయిల్ కాగినాక అందులో ఇందాక పోపులు పక్కన పెట్టుకున్నాం కదండి, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, వాటిని కూడా వేసి అవి వేగినాక కాస్త కరివేపాకును కూడా వేసుకొని, కచ్చా పచ్చగా దంచిన కొంచెం వెల్లుల్లిని కూడా వేసుకొని అవి వేగినాక అందులో కాస్త ఇంగువను వేసుకోవాలండి. ఇంగువ అనేది ఆప్షనల్ మాత్రమేనండి, మేము వేసుకున్నాం కాబట్టి వేస్తున్నా. దాన్ని పక్కన ఉంచుకొని ఇప్పుడు ఒక జార్ తీసుకొని, మిక్సీ జార్ తీసుకొని అందులో ఇందాక వేయించిన చిక్కులు ఉన్నాయి కదండి, అందులో నుండి కొన్ని ఆ మిక్సీ జార్లో వేసుకోవాలండి గుజ్జు కోసము. అవి మిక్సీ జార్లో వేసుకొని అందులోనే ఇప్పుడు మనము రెండు స్పూన్ల వరకు కారం, నేను మామూలుగా స్పూన్ కొలతతో చెప్తున్నానండి, స్పూన్తో మనం చక్కెర వేసుకుంటాం కదండి పాలలో, అదే స్పూన్తో రెండు స్పూన్ల కారం, కొంచెం తక్కువ సాల్ట్ వేసుకొని అందులో ఇందాక కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లిని కూడా వేసుకొని, ఇందాక మెంతులు ఆవాలు వేయించి పెట్టుకున్నా కదండి, వాటిని కూడా నేను పౌడర్ చేసి పెట్టుకున్నా, ఆ పౌడర్ను కూడా అందులో వేసుకొని మూత పెట్టుకో పెట్టుకొని ఒకసారి బరగ్గా మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాత వీటన్నిటిని ఇందాక మనం పోపు చేసుకున్నాం కదండి, ఆ పోపులో ఇవన్నీ వేయాలండి. మిక్సీ పట్టుకున్నది, పక్కనుంచిన చిక్కుడుకాయలు వేయించి పెట్టుకున్నాం కదండి, ఆ చిక్కుడుకాయలను కూడా అందులో వేసి ఇందాక చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాం కదండి, ఉడకబెట్టుకొని ఆ గుజ్జును కూడా దాంట్లో వేసి మొత్తం ఒకసారి కలిపామంటే పచ్చడి రెడీ అయిపోతుందండి. చింతపండు గుజ్జు అనేది చూసుకొని వేసుకోవాలండి, పుల్లగా అవుతుంది చట్నీ. నాకు కరెక్ట్గా సరిపోయింది ఆ మాత్రం. అంతా ఒకసారి కలిపామంటే చిక్కుడుకాయ పచ్చడి రెడీ అయిపోతుందండి. ఎంతో రుచికరమైన చిక్కుడుకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇది టిఫిన్ బాక్స్లో కొంచెం పెట్టుకుపోయినా అన్నం అంతా సూపర్గా తినొచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.